జీవితంలో మనం ఎవరినైనా మనుషులని కలిసినప్పుడు అప్పుడు వాళ్ళ వ్యక్తిత్వం విషయంలో మనకు ఒక ఆలోచన ఏర్పడుతుంది. వాళ్ళు మంచివారైనా లేక చెడ్డవారైనా మనకు మొదటిసారి కలిగిన ఆలోచన అలానే ఉండిపోతుంది. అలాని ఖచ్చితంగా వారి గురించి చెప్పగలరా? అదే ఆ వ్యక్తి యొక్క నిజమైన గుణమని, ఆ వ్యక్తి అలాంటి వారని ఖచ్చితంగా చెప్పగలరా? లేదు, మీరు అలా చెప్పలేరు. ఎందుకంటే ఏ మనిషికైనా తన చరిత్రే తన వ్యక్తిత్వం అవుతుంది. అది ఎప్పటినుంచో వస్తూ ఉంటుంది. అనేక అనుభవాలు గడిచిన తర్వాత ఆ వ్యక్తిత్వం వస్తుంది. మీరు ఒక్క రోజులో అర్థం చేసుకోలేరు ఆ వ్యక్తి ఎలాంటి వారని. ఈ తప్పు చాలా మంది మనుషులు చేస్తారు. కానీ ఒక మనిషి గురించి అర్థం చేసుకోవాలనుకుంటే కొంచెం సమయం తీసుకోవడం చాలా అవసరం. అన్నింటికంటే ముందుగా మొదటిసారి కలిసినప్పుడు ఏ వ్యక్తి అయినా ఇదే అంటారు, తను చాలా మంచి మనిషి అని. కానీ తను ఎంత మంచి వ్యక్తి, ఎంత చెడ్డ వ్యక్తి అనేది అర్థం చేసుకోవటానికి మీరు ఆ వ్యక్తికి దగ్గరగా ఉండాల్సి ఉంటుంది. వారు ఎంత మంచివారు, ఎంత గౌరవస్తులు అన్నది అర్థం చేసుకోవడానికి మీరు ఆ వ్యక్తికి మర్యాద ఇచ్చి అప్పుడు చూడాలి. ఆ వ్యక్తులు అత్యాసపరుల, దానగుణం ఉందా లేదా ఇది అర్థం చేసుకోవడానికి తనకు ధనమిచ్చి చూడాల్సి ఉంటుంది. ఆ వ్యక్తికున్న చెడ్డ అలవాట్ల గురించి అది అర్థం చేసుకోవడానికి తనకు స్వతంత్రం ఇచ్చి చూడాలి. అప్పుడే మనుషులు అర్థం అవుతారు. ఒక వ్యక్తిని అర్థం చేసుకోవటం, తన వ్యక్తిత్వం ఏమిటో తెలుసుకోవటం అంత సులువైన పని కాదు. ఎప్పటి వరకు ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడం జరగదో అప్పటి వరకు ఆ వ్యక్తితో సంబంధం ముందుకు వెళ్ళటం జరగనే జరగదు. రండి, నాతో కలిసి ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.